మీకు చాలా వేడిగా ఉంది కదా ఇప్పుడు, సమ్మర్ ప్రభావమే కాదు, ఇద్దరు హాట్ లేడీస్ ప్రభావం.
నాకు ఓ
ఓ సారీ బై, నేను మర్చిపోయా, ముగ్గురు. నేను
యా యా ముగ్గురు యాక్చువల్గా నాకు ఇంకా మీరు
అదే ఏంటి, didn't include yourself.
He's burning.
ముందు నుంచి తెలుసు కాబట్టి.
ఇంకా హాట్ గా ఉందా?
యా.
దేవుడా.
He's burning, burning.
okay, ఇది ఇది నా వైపుకే నేను వేసుకున్నట్టుంది, వద్దు సెల్ఫ్ గోల్ లాగా. అండ్ ఫస్ట్ ఏంటది ప్రసన్న వదనం అని టైటిల్ పెట్టారు, ఇంకా బాగా మేకప్ చేసి ఇంకా బాగా ఫేస్ని చూపించాలి కానీ బట్ బ్లర్ చేస్తున్నారు ఏంటిది?
అవును, ఫేస్ బ్లైండ్నెస్ కాబట్టి ఇంకా వాడికి ఆప్షన్ లేదు కాబట్టి.
ఓకే
సో అతనికి ఫేస్లు సరిగ్గా కనపడవు. సో ట్విన్స్ని చూస్తే ఎట్లా ఉంటుందో తినికి అలాగే ఉంటుంది.
ఓకే,
సో ఆ ప్రాబ్లం వల్ల అలా ఇంకా బ్లర్ చేయాల్సి వచ్చింది.
ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది? వీళ్ళని మేకప్ లేకుండా చూసారా మీరు?
లేదు
యాక్చువల్లీ మేకప్ లేకుండానే చాలా ఫ్లెక్సిబుల్ గా కంఫర్టబుల్ గా ఉంటుందండి. He'll be very good.
Almost makeup లేకుండా మూవీ చేశాను నేను, షూటింగ్ మూవీ.
అసలు ఇది మీ క్వశ్చన్ మీ సిలబస్ లో ఉందా? నేను ఆయన్ని కదా అడిగాను.
అంటే మన గురించి కదా,
కానీ మన గురించే కదా.
వెంటనే వాళ్ళు మేకప్ కవరింగ్ చేస్తున్నారు వాళ్ళు.
లేదండి, వీళ్ళిద్దరు మేకప్ యాక్చువల్గా మేకప్ లేకుండా ఇంకా బాగుంటారు
ఓకే,
ఓ
వీళ్ళిద్దరు.
ఈ లైట్ కోసం మేకప్ కావాలి కదా.
యా
ఈ ఒక్క మాటతో వెంటనే ఆవిడ చైర్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నారు, కానీ మేము ఇంటర్వ్యూ కోసం ఫ్రేమ్ బంధించాం.
అదే సినిమాకి ఏం కావాలో అన్నీ, అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా రెండు రెండు కెమెరాలు కావాలంటే రెండో కెమెరా కూడా పెద్ద కెమెరాని పెట్టి.
యాక్చువల్లీ ఇద్దరు ఇద్దరు హీరోయిన్స్ కావాలంటే రెండు రెండు హీరోయిన్స్
ఎవ్రీథింగ్ ఎక్స్ట్రా
కథ డిమాండెడ్ అండి.
It's a it's a story
extra.
అంతే.
and
నేను సుహాస్ గారి విషయంలో ఆయన డిమాండ్ చేశారని అన్నానండి, because he always కంటెంట్లో ఉంటారు కాబట్టి మేము ఆ మాట అనట్లేదండి.
Thanks అండి.
యా, మాకు ఆ గట్టి నమ్మకం ఉంది యాక్చువల్లీ. యా, సో కథ డిమాండ్, కథలో వీళ్ళిద్దరు కూడా మెయిన్ పాత్రలు అని అర్థమవుతుంది.
ఎస్,
ఎస్పెషల్లీ ఇప్పటివరకు సుహాస్ గారి గ్రాఫ్ చూసుకుంటే, సుహాస్ గారి ఫిల్మ్స్ లిస్ట్ చూసుకుంటే డెఫినెట్గా ఇంపార్టెన్స్ రోల్స్ ఉంటాయి అన్ని, ఎవ్రీథింగ్.
అవును అవును,
అది బాబాయ్ కానీ, ఎక్కడో ఉండే అసిస్టెంట్ కానీ, లేకపోతే ఇంకెవరో ఆఫీస్లో పనిచేసే ప్యూన్ కానీ, బట్ కనిపిస్తూ ఉంటారు అనమాట. సో ఇందులో కూడా అందరూ క్యారెక్టర్స్ ఎక్కువ కనిపిస్తాయా? అందరికీ ఒక ఇంపార్టెన్స్ ఉంటుందా?
ఉంటుంది.
ఆల్మోస్ట్ అన్ని క్యారెక్టర్ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటాయండి.
ఓకే ఓకే, ప్రసాద్ గారు ఏదో చెప్దాం అనుకుంటున్నారు ఇందాక నుంచి. ఆయన్ని నేను అందరూ అందరూ ఆపుతున్నాం.
సో లేదు,
వాళ్ళ క్వశ్చన్స్ కి మేమే ఆన్సర్
చాలా
యాజ్ ఏ సే
చేసేసాం.
ఫ్రెండ్లీ ప్రొడ్యూసర్స్ ఉన్నారు.
యాజ్ ఏ మన డైరెక్టర్ అర్జున్ స్టోరీ చెప్పినాడు, we excited.
Okay,
So screen కూడా తను తీసిన స్టోరీ కానీ లేదండి.
నా ఈ సైడ్ మేకప్ ఏమైనా డిస్టర్బ్ అయిందా? మీరు నన్ను చూడట్లేదు అందుకే. yeah please.
So is a face blindness కదా, నాకు కనిపించట్లేదు.
వాళ్ళు ఇంకా క్యారెక్టర్ లో ఉన్నారు, we came out of the character.
మీకు కూడా
Producers కూడా
ప్రొడ్యూసర్లు కూడా నటించడం ఇప్పుడే చూస్తున్నాను నేను,
Producer involvement.
Producers కూడా మెథడ్ యాక్టింగ్ చేస్తున్నారు.
అంతకు మించి చేస్తున్నారు అసలు.
సో సో ఎక్కడ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కాంప్రమైజ్ కాకుండా సో మంచి ప్రోడక్ట్ అవుట్ అవుట్పుట్ మంచిగా తీసుకొచ్చాం.
ఓకే,
మే థర్డ్న రిలీజు, సో అందరూ ఎంజాయ్ చేస్తారు. Summer season, even childrens, families అందరూ.
Very nice. ఒక్క క్వశ్చన్లో మొత్తం స్టోరీ చెప్పేశారు మీరు.
యా,
రెండో క్వశ్చన్ ఏం అడగాలని యాంకర్ ఆలోచించుకోవాలి ఇప్పుడు.
మొత్తం ఆన్సర్ వచ్చేసిందని. But you tell me, like always challenging రోల్సే చేయాలని కాకపోతే రైస్ రాసే డైరెక్టర్స్ కూడా ఇది ఒక బ్లెస్డ్ అని చెప్పాలి నిజంగా మీరు.
మన నిజంగానే మీరు అన్నట్టు మనం ఎంత అనుకున్నా నాకు ఇది చెయ్యాలి, ఇది చింపేయాలని ఉంది, ఏదన్నా డైరెక్టర్ రాసుకోవాలి కదా ఫస్ట్. సో లక్కీగా డైరెక్టర్స్ మంచి కథలు పట్టుకుని నా దగ్గరికి వస్తున్నారు కాబట్టి నేను క్రెడిట్ మొత్తం డైరెక్టర్స్కి ఇస్తాను.
ఓకే.
సో వాళ్ళు మంచి కథలు తెస్తున్నారు, దానికి నేను ఎంతో కొంత న్యాయం చేద్దామని ట్రై చేస్తున్నాను అంతే. దానివల్ల మంచి పేరు వస్తుంది.
కాకపోతే back to back like Colour Photo కానీ, అంబాజీపేట కానీ, నో ప్రసన్నవదనం కానీ, ఆర్ఎల్స్ ఫ్యామిలీ ఇది డ్రామా కానీ, అంటే different kind of films Suhas really అంటే ఇంత డిఫరెంట్ ఫిలిమ్స్ ఉంటున్నాయా, లేకపోతే ఇలాంటి ఇష్యూస్ కూడా మాట్లాడుతున్నాం మనం ఫిలిమ్స్లో అనేది.
ఫ్యామిలీ
జనరల్లీ ఒక ట్రాక్లో వెళ్తుంటే అది వేరే ఉంటుంది, but you chose different track. So ఎలా ఉంది, దీన్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మీరు?
నాకు ఫస్ట్ కలర్ ఫోటో చేసినప్పుడు అందరూ జాలి పట్టడం, అయ్యో పాపం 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 అంటారు కదా, సరే అందరు పాపం అంటున్నారు కదా అని చెప్పి ఫ్యామిలీ డ్రామా టచ్ చేశాను.
మో ఏంటి ఏంటిది అన్నారు అప్పుడు.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.